హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న video Telangana govt and contract jobs YouTube channel నుండి. రంగారెడ్డి డిస్టిక్లో district hub for empowerment of women and Sakhi one stop సెంటర్లో మనకు ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. నోటిఫికేషన్ అయితే ఇప్పుడు క్లియర్గా చూద్దాం. మిషన్ శక్తి పథకంలో ఇక్కడ కొన్ని పోస్టులకు అవుట్సోర్సింగ్ పద్ధతిలో అయితే తీసుకోవడం కోసం నోటిఫికేషన్ అయితే మనకు రావడం జరిగింది. అయితే మీరు అప్లికేషన్ ఫామ్స్ అనేవి జిల్లా సంక్షేమ అధికారి, మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ, ఐడిఓసి భవనం, ఈ సిక్స్, కొంగర కలాన్, రంగారెడ్డి డిస్టిక్ కలెక్టరేట్. ఈ అడ్రస్లో మీరు అప్లికేషన్ ఫామ్స్ అనేవి డైరెక్ట్గా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. జిల్లా మహిళా సాధికార హబ్, దీంట్లో కొన్ని పోస్టులు అయితే ఉన్నాయి. సీరియల్ నెంబర్ వన్ డిజిగ్నేషన్ వచ్చేసి ఇక్కడ జిల్లా మిషన్ కోఆర్డినేటర్, ఇందులో ఒక పోస్ట్ మాత్రమే ఉంది. అయితే వీటికి అర్హతలు చూసుకుంటే, అంటే క్వాలిఫికేషన్ చూసుకుంటే సోషల్ సైన్సెస్ లేదా మీరు లైఫ్ సైన్సెస్ లేదా న్యూట్రిషన్ లేదా మెడిసిన్ లేదా మీరు హెల్త్ మేనేజ్మెంట్ లేదా సోషల్ వర్క్ లేదా రూరల్ మేనేజ్మెంట్లో గ్రాడ్యుయేట్. ఈ క్వాలిఫికేషన్లో కనుక మీరు ఉన్నట్లయితే మీరు ఈ జిల్లా మిషన్ కోఆర్డినేటర్ పోస్ట్కి అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ అనుభవం అంటే ఇక్కడ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు. ప్రభుత్వ లేదా ప్రైవేట్ సంస్థలలో కనీసం ఇక్కడ మూడు సంవత్సరాల అనుభవం అని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. ఒకసారి మీరు చూసుకోండి. ఇది ఇక్కడ శాలరీ చూసుకుంటే thirty eight thousand five hundred rupees అని మెన్షన్ చేశారు. Serial number two gender specialist, ఇందులో టూ వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇక్కడ క్వాలిఫికేషన్ చూసుకుంటే సోషల్ వర్క్ లేదా మీరు సోషల్ డిసిప్లిన్స్లో గ్రాడ్యుయేట్. ఈ క్వాలిఫికేషన్లో కనుక మీరు ఉన్నట్లయితే ఈ పోస్ట్కి అప్లై అయితే చేసుకోవచ్చు. పోస్ట్ గ్రాడ్యుయేట్ ఉన్న వాళ్ళకు ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుందని ఇక్కడ మెన్షన్ చేశారు. ఎక్స్పీరియన్స్ చూసుకుంటే ప్రభుత్వ లేదా స్వచ్ఛంద సంస్థలలో లింగ సమానత్వ అంశాలలో కనీసం ఇక్కడ మూడు సంవత్సరాల అనుభవం ఉండాలని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఈ జెండర్ స్పెషలిస్ట్ పోస్ట్కి సాలరీ చూసుకుంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అని ఇక్కడ మెన్షన్ చేశారు. Sakhi one stop centre one వనస్థలిపురంలో ఇందులో పోస్టులు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఒకసారి చూద్దాం. Serial number one psychosocial counsellor, ఇందులో ఒక పోస్ట్ మాత్రమే ఉంది. క్వాలిఫికేషన్ చూసుకుంటే సైకాలజీ లేదా సైకియాట్రీ లేదా న్యూరో సైన్స్లో డిగ్రీ లేదా డిప్లొమా చేసిన వాళ్ళు మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఎక్స్పీరియన్స్ చూసుకుంటే ప్రభుత్వ లేదా ప్రైవేట్ హెల్త్ ప్రాజెక్టు లేదా మీరు ప్రోగ్రామ్స్లో కనుక కనీసం ఇక్కడ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. ఇక్కడ మెన్షన్ చేశారు క్లియర్గా, మీరు ఒకసారి చూసుకోండి ఇది.
ఇక్కడ శాలరీ చూసుకుంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అని ఇక్కడ మెన్షన్ చేశారు. సీరియల్ నెంబర్ టూ కంప్యూటర్ పరిజ్ఞానం కలిగిన ఆఫీస్ అసిస్టెంట్ ఒక పోస్టు మాత్రమే ఉంది. అయితే ఇక్కడ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఏదైనా విభాగంలో గ్రాడ్యుయేట్ మరియు కంప్యూటర్స్ లేదా మీరు ఐటీలో కనీసం డిప్లొమా అయితే చేసి ఉండాలి. ఈ క్వాలిఫికేషన్లో కనుక మీరు ఉన్నట్లయితే ఈ పోస్ట్కి అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఎక్స్పీరియన్స్ చూసుకుంటే డేటా మేనేజ్మెంట్, డాక్యుమెంటేషన్, వెబ్ ఆధారిత రిపోర్టింగ్, వీడియో కాన్ఫరెన్స్, ఇందులో త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. మీరు ఒకసారి చూసుకోండి. దీనికి శాలరీ ట్వంటీ థౌసండ్ రూపీస్ అని మెన్షన్ చేశారు. మీరు అప్లికేషన్ ఫామ్స్ అనేవి నవంబర్ ఇరవై ఒకటో తారీఖు నుండి నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు ఉదయం పదిన్నర నుండి సాయంత్రం ఐదు గంటల వరకు మీరు సబ్మిట్ చేయవచ్చు. అప్లికేషన్స్ అనేవి మీరు జిల్లా సంక్షేమ అధికారి, మహిళా శిశు సంక్షేమ శాఖ, ఐడిఓసి భవనం, బి సిక్స్, కొంగర కలాన్, కలెక్టరేట్, రంగారెడ్డి డిస్టిక్, ఈ అడ్రస్లో మీరు అప్లికేషన్ ఫామ్స్ అనేవి డైరెక్ట్గా వెళ్ళి ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మొబైల్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది, ఇది ఒకసారి మీరు చూసుకోండి. అయితే మీరు అప్లికేషన్ ఫామ్తో పాటు సబ్మిట్ చేయాల్సినటువంటి డాక్యుమెంట్స్ మీ క్వాలిఫికేషన్ సర్టిఫికెట్స్, డిగ్రీ లేదా డిప్లొమా సర్టిఫికెట్స్, అలాగే ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్స్, అలాగే మీ date of birth certificate, community certificate కూడా మీరు సబ్మిట్ చేయండి. దాంట్లో డేట్ ఆఫ్ బర్త్ కూడా ఉంటుంది. అలాగే Aadhaar card, caste certificate, passport size photos ఇక్కడ టూ అని మెన్షన్ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి సర్టిఫికెట్స్ మీరు అన్నీ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది మనకు ఉన్నటువంటి నోటిఫికేషన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.